హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కూష్మాండ దేవి ఎవరు? తను లోకాన్ని ఎలా సృష్టించిందో తెలుసా? హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం అశ్విని మాసంలో శుద్ధ చవితి రోజు కూష్మాండ మాతను ఆరాధిస్తారు. దుర్గాదేవి నవ రూపాలలో కూష్మాండ మాతను నాలుగో రూపంగా అలంకరించి పూజిస్తారు. అయితే కూష్మాండ దేవి ఎవరు? తను ఈ లోకాన్ని ఎలా కాపాడుతుందంటే పూర్తి వివరాలు మీకోసం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం అశ్విని మాసంలో శుద్ధ చవితి రోజున కూష్మాండ మాతను ఆరాధిస్తారు. నవరాత్రుల సమయంలో నాలుగో రోజు అంటే సెప్టెంబర్ కూష్మాండ దేవిని పూజించడం వల్ల దీర్ఘకాలిక రోగాల నుండి ఉపశమనం లభించడంతో పాటు సమాజంలో కీర్తి, బలం, సంపన్ సంపదలన్నీ పెరుగుతాయని చాలామంది నమ్ముతారు. అయితే కూష్మాండ దేవి ఎవరు? తనకు ఈ ఆ పేరు ఎలా వచ్చింది? ఆ తల్లి ఈ లోకాన్ని ఎలా కాపాడుతుంది? ఈ అమ్మవారు ఏ రంగు అంటే ఇష్టం? అసలు అసురులను సంహరించడానికి అమ్మవారు ఎలాంటి ఆయుధాలను వాడారు? అమ్మవారి ఆశీస్సులు పొందడానికి ఏ మంత్రాలను పఠించాలనే వివరాలతో పాటు కూష్మాండదేవి ప్రాముఖ్యత, కథకు సంబంధించిన ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కూష్మాండదేవి పేరు ఎలా వచ్చిందంటే, నవరాత్రులలో నాలుగో రోజు అంటే చతుర్థి రోజు కూష్మాండదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కూష్మాండదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. పురాణాల ప్రకారం ఈ లోకమంతా చీకటిమయంగా మారినప్పుడు కూష్మాండమాత తన దైవిక హాస్యంతో ఈ లోకాన్ని సృష్టించినట్లు తెలుస్తుంది. అందుకే ఈ అమ్మవారిని విశ్వంలోనే ఆది స్వరూప లేదా ఆదిశక్తి అని కూడా పిలుస్తారు. ఎనిమిది చేతులు కలిగి ఉన్నందుకు ఈ తల్లిని అష్టభుజ అని కూడా పిలుస్తారు. తన ఏడు చేతులలో చక్రం, ఖడ్గం, గద, పాశం, ధనుస్సు, బాణాలు, మకరందం నిండిన కలశం ఉంటాయి. ఎనిమిదో చేతిలో సకల శుద్ధులు, సిద్ధులు, నిధులు ఇచ్చే జపమాల ఉంటుంది. ఎరుపు రంగు పూలతో నవరాత్రి వేళ నాలుగో రోజు కూష్మాండదేవిని పూజించేవారు ఆకుపచ్చని రంగు దుస్తులను ధరించడానికి శుభప్రదంగా పరిగణిస్తారు. అమ్మవారిని మాత్రం ఎరుపు రంగు పూలతో పూజించాలి. ఎందుకంటే తను సూర్య నివాసంలో ఉంటారు. అదేవిధంగా ఆ ఈ అమ్మవారికి భోగాన్ని సమర్పించడం కూడా సమర్పించడం ద్వారా కూష్మాండదేవి సంతోషించి తన ఆగ్రహాన్ని తప్పకుండా ఇస్తుందని అనుగ్రహాన్ని తప్పకుండా ఇస్తుందని చాలామంది నమ్ముతారు. కూష్మాండదేవి వాహనం.
ఈ అమ్మవారికి సింహం వాహనంగా ఉంటుంది. సంస్కృతిలో కుశుద్ధతను కూష్మాండ అని కూడా పిలుస్తారు. అందుకే ఈ దేవతను కూష్మాండ దేవిగా పిలుస్తారు. కు అంటే చిన్నది, ఉష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. అమ్మవారు ఈ తన శక్తితో ఈ విశ్వాన్ని సృష్టించిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. సూర్యలోకంలో నివాసం ఉండగలిగే శక్తి ఈ తల్లికి మాత్రమే ఉంది. అందుకే తన శరీరం ఎల్లప్పుడూ తేజస్సుతో సూర్యుని మారి మాదిరిగా ప్రకాశవంతంగా ఉంటుంది. తన తేజస్సు విశ్వంలోని అన్ని వస్తువులు, జీవులకు వ్యాపించినట్లు శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. ఈ మంత్రాలతో ఓం దేవి కూష్మాండాయ నమః సుర సంపూర్ణ కలసం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.